మున్పటి కాంగ్రెస్ అనుకున్నాం, ఈ కాంగ్రెస్ ఏం బాగోదు, ఏమీ అవసరం లేనట్టు పనులు చేస్తుండ్రు వాళ్ళు. ఆటోల మీద నోట్ల మన్ను పోసిండ్రు, ట్యాక్సీ నడిపే వాళ్ళకి నోట్ల మన్ను పోసిండ్రు, ఆడోళ్ళకేమో ఆజాద్ చేసేసిండ్రు, బస్సులు ఫ్రీ చేసి. ఏం చేస్తున్నాడు బిడ్డ?
తులం బంగారం ఇస్తా అంటారుగా.
ఎప్పటికిచ్చిండ్రు? ఇప్పుడు 2 ఏళ్ళ ఎంతమంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి, ఏ చెప్పినోడు ఇచ్చిండ్రు?
ఏ ఇగో ఇదే తులం బంగారు ఈమె చెవులో వేసుకుంది చూడు.
వాడు ఇచ్చింది వేసిపించుకున్నా నేను, ఒక ఇలా చేపించుకున్నా వాడు ఇస్తే.
రేవంత్ రెడ్డి చెప్పడానికైనా సిగ్గుండాలి.
ఏ మగ చెప్పిన మాట కరెక్ట్ చేయాలి నాన్న. ఇంట్లో ఆడపిల్లలు 2000 నారాయిస్తాడు, ఎక్కడ వేసిండు బిడ్డ? ఏమేసిండు? ఏమిచ్చిండు?
KCR ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి అని, పాపం అందిన వాళ్ళకి అందినాయి అందినాయి.
ఎంతమందికి పండుగ పండుగకి బట్టలు, పండుగ పండుగకి బట్టలు, దసరాకి బట్టలు ఇస్తుండే, రంజాన్కి బట్టలు ఇస్తుండే.
రంజాన్కి ముస్లిమ్స్కి ఇస్తుండే.
ఇందిరమ్మ చీరలు కూడా బాగా ఇస్తున్నా అని చెప్పారు.
ఎవరికి ఇచ్చింది? అవ్వదలు చెప్పేటోళ్ళకి చెప్పు వేసుకొని కొడతాం. వాడు ఇది చేస్తా అది చేస్తా అది చేస్తా అది పీక్తా ఇది పీక్తా, ఏం పీకిండు బిడ్డ? ఏం పీకిండు? ఇంట్లో వండి ఒక కోపం మీద బియ్యం సన్నగా చేస్తే అయిపోయినా?
ఇందిరమ్మ చీరలన్నీ తీసుకుపోయి వాళ్ళ చుట్టాలందరికీ కట్టుకోమని చెప్పి
ఆటోలో ఏం తినాలి, కారు వాళ్ళు పెళ్ళాలు ఏం తినాలి, ఏం చేసుకొని బతకాలి వాళ్ళు?
ఆ దొడ్డు బియ్యం అన్నా దోశలు పాడు పోసుకుంటున్నాం. ఈ సన్న బియ్యం అని పాపం వండుకొని తిందామని చెప్పి చూస్తుంటే అవి నీళ్ళల్లో పోస్తే అన్ని తేలుతున్నాయి, ప్లాస్టిక్ బియ్యం లాగా.
ఇంత బాధలు పెడతారా? ఆయన పెళ్ళిళ్ళకి 1,16,000 నేను తీసుకున్నాను నా పిల్లలు పెళ్ళిళ్ళకి 2 సార్లు తీసుకుంటా.
ఎవరు ఇచ్చారు?
ఏమిచ్చిండే KCR.
KCR
మరి ఎవరికి వేస్తున్నావు ఓటు ఈసారి?
మా ఇష్టం, ఎవరికైనా వేసుకుంటాం.
అప్పటికి బుర్ర ఎట్ట వెలిగితే అట్ట, ఆ రోజు బుర్ర ఎలా ఉంటుందో అలా పోవాలనిపిస్తే, మా మనసుకి ఎవరికి అనిపిస్తే వానికి.
అమ్మ మాకు ఇవ్వాలి, మేమున్నాము మేమున్నాము. ఏం చేస్తుండ్రు బిడ్డ? ఏం చేసి చూపెడుతుండ్రు మమ్మల్ని?
లాస్ట్ టైం రేవంత్ రెడ్డికి కంపల్సరీ వేసిన, నేనే వేసిన పోయి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికే వేసి వచ్చిన ఆ రోజు.
ఆ మున్పటి కాంగ్రెస్ ఉందా అనుకున్నాం బిడ్డ, ఆ మున్పటి కాంగ్రెస్ కాదు, ఇందిరమ్మ ఉన్నప్పుడు చేసింది.
ఈసారి మాత్రం రేవంత్ రెడ్డి అసలు లేనే లేదు. అది వేరే ఒప్పుకుంటాం.
మేము అప్పుడు మంచిగా సోయిలోనే ఉంటాము.
మా చిన్నప్పుడు
వాళ్ళు 80-80 గజాలు జాగాలు కొలిసి ఇచ్చిండ్రు. ఇది ఏమిచ్చిండ్రు?
ఇందిరమ్మ పరిపాలన కాదు, ఆమె పేరు చెడగొడుతున్నారు.
అదే కానీ కాదు, ఇప్పుడు వీళ్ళనా జరంతా
ఇందిరమ్మ పరిపాలన అనే దానికి పేరు ఈయన పలికేదానికి అర్హతే లేదు రేవంత్ రెడ్డికి.
చాలా తేడా ఉంది బిడ్డ. ఇప్పుడు ఆయన ఇందిరమ్మ కొడుకు పంపిస్తున్నాడు,
ఇందిరమ్మ పరిపాలన మా చిన్నప్పుడు చూసినాము, మా చిన్నప్పుడు ఉన్నాము ఇందిరమ్మ పరిపాలన, ఆమె బాగుండింది, ఒప్పుకుంటాం దాన్ని కూడా.
ఇందిరమ్మ కొడుకు పంపిస్తున్నాడు, కానీ దొంగ బాడకలు తినేస్తుండ్రు.
కాంగ్రెస్ అంటే మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళు అప్పుడంతా, ఇప్పుడు లేదు.
నేను పోయినా ఎన్నిసార్లు తిరిగినా నేను.
వద్దు వద్దు,
ఇప్పుడు అంత మీ మనసులు ఇరిగిపోయినాయి బిడ్డ. ఓట్లు అంటే మనసులే ఇరిగిపోయినాయి.
పోవడమే మంచిది.
ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నానా?
నేను బీఆర్ఎస్కే వేస్తా.
ఎందుకు బీఆర్ఎస్ అంత ఖచ్చితంగా బీఆర్ఎస్కి వేస్తా అని అంటున్నావు?
ఇప్పుడు ఆయన చేసిన గ్యారంటీలు ఏమి అమలు చేసాడు?
నువ్వు నీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆయన చేసిన గ్యారంటీలు ఏమి లేవు. ఇగో ఆయన పెట్టింది ఒకటి చేసింది ఫ్రీ బస్సు. ఫ్రీ ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఏంటంటే మొగలు దొబ్బుతున్నాడు. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిండు, పెట్టినావు కదా, పెట్టిన తర్వాత నీకు ఛార్జీలు పెంచలే, పెంచిండా లేదా? నిజంగా చెప్పు.
నువ్వు చెప్పాలి.
నువ్వు మీరు చెప్పండి, ఇప్పుడు మేము చెప్పడం కాదు, మీరు చెప్పండి. తర్వాత ఊర్లకు బస్సులు ఉన్నాయి, ఒక్క పల్లె వెలుగు బస్సు వస్తుందా? ఒక్కటి వస్తలేదు. 10 నిమిషాలకు ఒక బస్సు ఉండేదా? గంట సేపు అయినా బస్సులు రావట్లేదు. నేను మొన్న ఏడుపాయలు పోయినా, నేను మా భార్య మా పిల్లలు చిన్న పిల్లలను తీసుకొని ఆధార్ కార్డులు పట్టుకుని పోయినా. నేను పెయింటింగ్ పని చేస్తా, మా దగ్గర అన్ని పైసలు లేవు. గంట సేపు అయింది, ఒక్క బస్సు వస్తలేదు. ఆడోళ్ళు ఏమో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఇంతమంది తిరుగుతున్నారు తెలుసా. నువ్వు కావాలంటే కింద రోడ్డు మీద పోయి ప్రతి ఒక్కరికి మైకు పెట్టు, ఏమంటారో చెప్పు. ఈయన పరిపాలన మంచి లేదన్న, నువ్వు ఏమన్నా అనుకో.
అయితే ఇక్కడ 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారు, సబ్సిడీ గ్యాస్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అవన్నీ వేస్ట్ మాటలు. ఆయన మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, రాహుల్ గాంధీ ప్రధాని మోడీ అయితేనే ఈ 6 గంటలు అమలు అయితేనే అన్నాడు మొన్న. మళ్ళీ ఫస్ట్ ఆయన సీఎం కాకముందుకు ఏం చెప్పిండు? ఇవన్నీ సీఎం అవుతా ముందుకు ఇవన్నీ చెప్పిండు. సీఎం అయిన తర్వాత ఏం చేసిండు? 2 సంవత్సరాలు అయిపోయింది కదా, అయిపోయింది.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
100 to 100% KCR పరిపాలనే బాగుంది.
KCR ఏం చేసిండు? ఆయన అప్పుడు 10 సంవత్సరాలు కూడా ఆయన పరిపాలించిండుగా.
ఏమంటారు ఇదే మాట నువ్వు పోయి అమ్మకు అడుగు అంటే కావాలంటే, నేను చెప్పడం కాదు, పెద్ద మనుషులకు అడుగు.
వాళ్ళని అడుగుతాం, మీరు కూడా చెప్పండి, మీకు తెలిసింది.
నేను ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గూండాయిజం రౌడీయిజం పోవాలంటే మళ్ళీ ఆయననే రావాలి. ఒకసారి ఛాన్స్ ఇవ్వమని చెప్పారు, ఇచ్చారు ప్రజలు. ఇంకా ఇప్పుడు ఇయ్యరు. ఇంకా ప్రజలే చూస్తారు కదా, నేను కాదు. ఇప్పుడు నాకు 35 years, నేను ఎన్నో చూసిన, కానీ మనకి ఇలాంటి గూండాయిజం రౌడీయిజం మాకు నచ్చదు. ఆయననే వస్తాడు కంపల్సరీగా. వీళ్ళు ఎన్ని చేసినా ఎన్ని తిరిగినా కానీ రాడన్న పక్కా చెప్తున్నా. నేను ఒక పెయింటింగ్ పని చేస్తా. మేము ప్రతి ఒక్కటి ఇప్పుడు దూరం పోవాలి. ఇప్పుడు అమీర్పేటలో పని వచ్చింది, లేకపోతే ఉప్పల్లో వచ్చింది, కూకట్పల్లి వచ్చింది. ఒక్క బస్సు ఎక్కాలంటే 50 రూపాయలు, బస్సు ఎక్కాలంటే 40 రూపాయలు.
ఎంత సంపాదిస్తుంటారు మరి రోజుకి?
రోజుకి నాకు 1000 రూపాయలు వస్తాయి.
మీ బస్ కిరాయిలు ఎంత అవుతున్నాయి?
బస్సు కిరాయిలు అప్ అండ్ డౌన్ వచ్చేసి 200. ఎవరు ఇస్తారు చెప్పు? ఇప్పుడు సపోజ్ ఉప్పల్ పోవాలి, ఎంత అవుతుంది? అక్కడే వాయే. మళ్ళీ నేనేం తినాలి, నాకేం మందు తాగే అలవాటు ఉంది. 200 అక్కడనే పోయింది, 200 బస్సు కిరాయిలు పోయింది, 600. నా పిల్లమేం బతకాలి, మా పిల్లం పిల్లలు ఏం బతకాలి?
మందు తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కదా మరి.
మందు అంటే వారానికి ఒకసారి తాగుతారు, <laughs> రోజు ఎవరు తాగుతారు? అది కూడా పెంచేయండు. పోతానా వేస్ట్, ఓటు వేయం మేము.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేమే గెలుస్తాము, అధికారంలో మేమే ఉన్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఎన్నో మురుగుతూ ఉంటారు, వాళ్ళతో పాటు మనం ఏం చేయలేము. చాలామంది మీరు కూడా చూస్తారు కదా, కానీ యూట్యూబ్ ఆన్ చేయండి కావాలంటే మొత్తం KCR 100 to 100% వస్తాడు పక్క. ఇదే కొడుతుంది, నువ్వు చూడు.
పక్కన నేనైతే నాకు KCR కిట్ ఇచ్చిండు 13,000 ఆడపిల్ల పుడితే, కళ్యాణలక్ష్మి, ఇంకా ఎన్ని ఉన్నాయి, కళ్యాణలక్ష్మి ఒకటి, KCR కిట్ ఒకటి ఇచ్చిండు. తర్వాత మైనార్టీ వాళ్ళకి ఇన్ని చేస్తున్నాడు. మరి ఈయన ఏం చేసిండు నువ్వే చెప్పు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు చెప్పు. 6 గ్యారంటీ
అంటే 2500 ఇస్తున్నాము, మహిళ తులం బంగారం, స్కూటీ ఇస్తున్నాము చదువుకునే పిల్లలకి, విద్యార్థులకు.
అవన్నీ వదిలేసాయి అన్న. ఆగు. పింఛన్ ఎంత ఇస్తున్నాడు? 4,000 ఇస్తున్నాడు. ఏడొస్తున్నాయి?
అది మీరు చెప్పాలి. ఏడొస్తున్నాయి?
ఏడో రావట్లే కదా, 2 సంవత్సరాలు అయ్యింది. పాపం జిహెచ్ఎంసీలా వాళ్ళు మొత్తం ఏరినవి ఉచ్చ పోసి అన్నీ ఇస్తున్నారు. పాపం వాళ్ళకు కూడా పెంచుతున్నాడు. ఏం పెంచాడు? KCR పెంచాడు కదా. 7,000 అంటే 14,000 15,000 రూపాయలు జీతం వస్తుంది వాళ్ళకి. మళ్ళీ ఈయనేం చేసిండు? మళ్ళీ మాకు రేషన్ కార్డులు ఏడొచ్చినాయి? కట్ అయిపోయినాయి, కట్ అయిపోయినాయి, కట్ అయినాయి, కట్ చేసిండు.
మీకు రేషన్ కార్డు మీద సన్న బియ్యం రావట్లే?
మా అమ్మాయి మేము మా అందరి మ్యారేజ్లో అయినాయి. మేము ముగ్గురు అన్నదమ్ములం, మా అమ్మ మా నాయన చనిపోయిండు, మా ముగ్గురు పేర్లు కట్ అయినాయి. మా అమ్మకు ఒక ఆమెకే వస్తున్నాయి. మేము ఇప్పుడు అప్లై చేసి చాలా రోజులు అవుతుంది.
సన్న బియ్యం ఇస్తుర్రు కదా.
అవేం సన్న బియ్యం సార్, నువ్వు తిను నీకే తెలుస్తుంది, నువ్వే వేస్ట్ బేకా.
అంటే మీకు కూడా మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ షాపులు ఇవ్వట్లేరు మరి, మిగిలిన చోట్ల అయితే ఇస్తురని వాళ్ళందరూ అంటారుగా.
లేదు, నువ్వు ఎక్కడైనా ఈ లైన్లో కమ్సే కమ్ లేదన్నా ఒక 5-6 ఉంటాయి. అన్నిట్లో ఒకసారి మీరు పోయి చెక్ చేయండి, తెలుస్తుంది.
ఇవ్వట్లేరా? అంటే నువ్వు బీఆర్ఎస్కి బాగా అభిమానిస్తావు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు.
మా అమ్మకు ఒకసారి లేదు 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 లేదు, నువ్వు ఏదైనా నా మనసులో ఉన్న మాట బీఆర్ఎస్. ఆయన చేసే పనులు మాకు ఏది నచ్చలేవు.
అంటే ఇట్లా మాట్లాడు ఎవరైనా వచ్చి అని చెప్పిరా మీకు అట్లా పార్టీ వాళ్ళు?
నువ్వు ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు ఉన్న 35 years, ఎవరు ఏమనుకున్నా ఎవరు బెదిరించినా వాళ్ళకి ఎవరు భయపడ్డాడు కాదు సురేష్ గారు. నా పేరు సురేష్. అలా గుండాయుధానికి రౌడీజానికి భయపడాడు. బీఆర్ఎస్ పక్కా గెలుస్తుంది, KCRకి ఓటేస్తాను నేను.
రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మా ఎక్కడైతే KCR పాలన బాగుంది.
KCR 10 సంవత్సరాలు పాలించిండు, మరి ఏం చేసిండు ఆయన KCR తెలంగాణకి?
ఇక అక్కడైతే మాకు భూముల మీద రైతు బంధు చేసిండు, రైతు భరోసా చేసిండు. భూములు పట్ట ఉంటే ఎవరైనా చచ్చిపోతే 6 రోజుల కింద 5 లక్షలు ఇప్పించిండు అతను. ఇక ఇతను ఏం చేయలేదు. మేము ఇప్పుడు ఇక్కడికి బతుకుతందుకు వచ్చాము. మా ఊరు అక్కడనే, మాకు పోసారం ఎమ్మెల్యే, మా ఆయన గెలిచి ఇళ్ళకి వచ్చిండు. మా ఎక్కడ
ఇప్పుడు KCR సార్ మంచోడా, సీఎం రేవంత్ రెడ్డి మంచోడా?
ఇక మా ఎక్కడైతే KCR సరే బాగుండే. ఇక ఇక్కడ ఎట్టుండే
మళ్ళీ వచ్చేసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు ముఖ్యమంత్రిగా?
KCR వస్తేనే బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు కావట్లే మీకు?
ఏవీ కాలే,
రైతు రుణమాఫీ చేశారుగా 2 లక్షలు.
చేయలే, మా సైడ్ చేయలే, మాకు రాలేదు.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకు ఎంత ఉంది, ఒక ఎకరం భూమి ఉంది.
5 ఎకరాలు 10 ఎకరాల దాకా వేస్తున్నాడు. ఇప్పుడు ఏవి వేయలే అక్కడ, మా ఇక్కడ రాలేదు. మా ఎక్కడ గురించి చెప్తున్నా, మేము హైదరాబాద్ ఇప్పుడు బతున్నాం.
మీ దగ్గరనే ఇప్పుడు పింఛన్ వస్తుందా మీ ఇంట్లో?
మా ఇంట్లో మా అమ్మకు పింఛన్ వస్తుంది, అది 2000 4000 తెస్తున్నారు.
అంటే 2000 ఎప్పటిది? అప్పుడు KCR ఇచ్చిందా, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చింది?
KCR ఇచ్చింది. ఇప్పుడు పింఛన్ 4000 చేయలే. ఇంట్లో ఒక ఆడు మనిషి ఉంటే 2000 వేస్తాను అన్నాడు. బియ్యం కార్డుని బట్టి అవి సుగా చేయలే. ఇక మేము మాట్లాడుతున్నాం, మీరు ఇక్కడ గురించి ఏమో కానీ అక్కడైతే మా సైట్ అయితే KCR మంచిగా, అతనే బాగుండే.
తెలంగాణ వచ్చేదా KCR లేకపోతే?
రాకపోండే KCR తెచ్చిండు తెలంగాణ.